Hi everyone, welcome back. Last వీడియోలో మనం కదంబ వనవాసిని అయిన బాల త్రిపుర సుందరి అమ్మవారి ఆలయం చూసాం కదా. ఇది మనకి శ్రీశైలం నుంచి తూర్పు ద్వారంలో త్రిపురాంతకం అనే క్షేత్రంలో ఉంది. అక్కడ మనం కింద అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి పైకి ఒక 2 కిలోమీటర్స్లో మనకి స్వామివారు అయితే కొలువై ఉన్నారు. ఇక్కడ వీడియోలో కొండ మీద చూస్తున్నారు కదా, ఇదే శివాలయం అన్నమాట. ఇక్కడ మనకి శివుడు త్రిపురాసురుని సంహారం తర్వాత త్రిపురాంతకేశ్వరుడు అనే పేరుతో కొలువై ఉన్నారు. అలానే పక్కనే మనకి పార్వతీదేవి కూడా త్రిపురాంతక దేవిగా కొలువై ఉన్నారు. మనం ఇక్కడికి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి ఘాట్ రోడ్డు ఉంది, అలానే మెట్ల మార్గం కూడా ఉంది. శ్రీశైలం నుంచి తిరిగి వచ్చే ప్రతి ఒక్కరూ త్రిపురాంతకంలోని స్వామివారిని అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం మనకి శ్రీశైలం కంటే కూడా పురాతనమైన ఆలయంగా చెప్పబడుతుంది. ఈ ఆలయాన్ని పూర్వం రాక్షసులు శివుడిని మెప్పించడానికి ఈ ఆలయాన్ని నిర్మించారంట. మనం ఏ ఆలయంలో అయినా సరే మూలమూర్తిని తూర్పు దిశగా దర్శించుకుంటూ ఉంటాం కదా. ఈ ఆలయం మాత్రం రాక్షసాగమనం ద్వారా నిర్మించిన ఆలయం కాబట్టి దక్షిణ దిశ అయిన నైరుతి ద్వారా స్వామివారిని దర్శించుకుంటాము. ఈ త్రిపురాంతకేశ్వర ఆలయం మనకి శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. శ్రీచక్ర పీఠంపై నిర్మితమైన ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్వం ఇక్కడ వేద విశ్వవిద్యాలయం కూడా నడిపినట్టు శాస్త్రంలో చెప్పబడుతూ ఉంది. ఇక్కడ ఈ అమ్మవారిని స్కందమాత అని కూడా అంటారు. స్కందమాత అంటే నవదుర్గలలో ఒకరు. ఈ అమ్మవారికి ఎదురుగా శ్రీచక్రం కూడా నిర్మించబడి ఉంటుంది. ఈ శ్రీచక్రం కూడా మేరువుతో స్థాపించబడి ఉంటుంది. మనం ఈ శివాలయంలో స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత మనకి గుడి చుట్టూ ఉపమండపాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి స్వామివారిని తేనెతో అభిషేకం చేస్తూ ఉంటారు. అలానే వచ్చిన భక్తులకు కూడా తేనెనే ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఈ ఆలయంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలయ వెనక భాగంలో మనకి ఒక బిల మార్గం అయితే ఉంది. ఈ మార్గం ద్వారా పూర్వంలో ఋషులు మునులు వీళ్ళు శ్రీశైలానికి అలానే కాశీకి స్వరంగ మార్గం ద్వారా వెళ్ళేవారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇదే బిల మార్గం. అప్పట్లో ఋషులు మునులు వీరు కాశీకి శ్రీశైలానికి ఈ మార్గం ద్వారా వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఇది క్లోజ్ అయిపోయింది. ఒక 700 మీటర్ల వరకు మాత్రమే మనం లోపలికి వెళ్ళగలం. దీని నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక శివాలయం అయితే ఉంది. ఇక్కడ శ్రీ అపరాజితేశ్వర స్వామి వారైతే కొలువై ఉన్నారు. ఇక్కడ నుంచి పక్కకు వచ్చిన తర్వాత చామర కర్ణ రస సిద్ధి వినాయకుడు కొలువై ఉన్నారు. ఇది రాతి విగ్రహం అండి, చాలా అందంగా చెక్కబడి ఉంది.
ఇక్కడ ఈ స్వామివారిని కూడా దర్శించుకున్న తర్వాత మనకి పక్కన ఇంకా ఒక 2 శివుడి మండపాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ త్రిపురాంతకాన్ని ఎవరైనా దర్శించుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయం మనకి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7 AM to evening 6 PM వరకు గుడి అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ ఆలయంలో విశిష్టత ఏంటి అంటే మనకి శివలింగం పైన చిన్న రంధ్రం అనేది ఉంటుంది. ఆ రంధ్రం నుంచి నిరంతరం నీరు అనేది ప్రవహిస్తూ ఉంటుందంట. ఈ ఆలయం వెనుక కూడా మనకి చంద్రమౌళేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఇంతే అండి, చూసారు కదా ఈ వీడియోని. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇక్కడ స్వామివారు ఎలా వెళ్తారనేది స్థల పురాణం అయితే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.